జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పాడు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు banda ko bada ra pakate dekho to sete dekho उसको అన్నా ఈ ఫైటింగ్ లేంటన్నా పెళ్లికి వెళ్దాం రండి

అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే మమ్మల్ని ఎలాగైనా మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు నేను చూసుకుంటా కదా だ da, da. లోపలికి రాత్య సత్యం ఏమి లేదా నువ్వు బయలుపడుకో ఏమింది లక్ష్మి వాడంట ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా ఆడలు చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదకుంటుంటే వాడు నీ భర్త అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకొచ్చు మరి నాతో ఎందుకు వచ్చావులా వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ అంత వెళ్ళి ప్యాకెట్ పట్టరా మనకు తాలి అవసరం లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నాను ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్

దానికి ఏమో పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీవాలి తెలుసా అందరు వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు పోనీ సత్యదాని పోనీ దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్య గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపులం చేద్దాం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో అండి అన్నీ జరుగుతాయి మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్తో అడ్జస్ట్ అయిపోవాలి మూవ్ ఆన్ అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీక్ అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు టికెట్స్ యువత్రాది అంత బాగుంది అదా నేను చెప్పాను కదరా జ్యోతి లక్ష్మి అదే నాకు అది కావాలరా బుక్ చేసుకున్నట్టున్నారా వదలై ప్రింట్అట్ చేస్తావో నాకు తెలియదు ఇవాళ ఈ రోజుకి ఆడు బుక్ చేసుకున్నట్టున్న చెప్పు దాన్ని అస్సలు వదలబుద్ధి కావటం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చేవా తెలియదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి ఏదో పొరపాటు పడుతున్నారు షీఈ్ మై వైఫ్ వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తల్పూడి చూపించు చూపించవే చూపించు చెల్ దిగు దిగు డోంట్ టచ్ మై వైఫ్

అక్కడ కర హా చేస్తారా మీరు హా చేస్తారా అమ్మ ఎల్లంటి అమ్మ ఎల్లంటి సార్ రైట్ మిలన్ దిస్ కే లోపల ఓకే సార్ రైట్ రైట్ వదరత భవిష్య ఈ దొంగ నాయలని మయాసిగారి గుర్తుపట్టలాగ పెరు మీరు బలిపట్టేశారండి తీసుకోండి మేడం నో థ్యాంక్స్ ఓకే ఒక్కసారి రైడ్ లో నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి తెంచి నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చస్తా నువ్వు నాతోనే చేస్తావు कंहिंजी सरकार